కన్యా రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది రాశి ఫలితములు ఈ వీడియోలో మీరు కడవరకు చూడండి, మీకు వివరంగా అన్నీ తెలుస్తాయి. Line BSK Prasadarao Siddhanti 9440255669, voice of 1952 BSK Prasada Siddhanti channel.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of 1952 BSK Prasada Siddhanti channel. మనము voice of 1952 BSK Prasada Siddhanti channel ద్వారా astrological videos, numerology, vastu videos అనేక రకాలు మనం ప్రజెంటేషన్ చేసుకున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025-2026 ఉగాది పర్వదినం నుంచి గోచార ఫలితంలో కన్యారాశి వారికి మనం తెలుసుకున్నాము. ఈ యొక్క మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం అని 12 రాసులు ఉన్నాయి. ఈ 12 రాసులను కూడా ఇప్పటివరకు కూడా కొన్ని రాసులు చెప్పుకున్నాము. ఈ రోజుని కన్యారాశి వారికి గోచార ఫలితములు ఎలా ఉన్నాయో చెప్పుకున్నాము. వ్యక్తిగత జాతకంలో కూడా మీరు చూసుకోవాలండి. ఇది సమిష్టిగా నేను చెప్తున్నాను. రాశి ఫలితములు నక్షత్రాన్ని బట్టి, రాశిని బట్టి వస్తాయి. ఈ యొక్క వ్యక్తిగత జాతకంలో పుట్టిన సమయాన్ని బట్టి వస్తాయి. కాబట్టి వ్యక్తిగత జాతకంలో ఈ యొక్క రాశి ఫలితంలో కూడా మీరు సమన్వయం బ్యాలెన్స్ చేసుకుంటూ చూసి దాని ప్రకారంగా మీరు రిజల్ట్ని పొంది తర్వాత మంచి చెడ్డలు ఆచరించాలి, బాగుంటుంది. అది మీరు మీ సిద్ధాంతాలను కానీ, మీ యొక్క బ్రాహ్మణులను కానీ, లేదా అన్నట్టు మీ గురువులను కానీ ఆశ్రయించి అడగండి. అడిగితే వారు చెప్తారు. ఇకపోతే కన్యా రాశిలోకి ఏమేమి నక్షత్రాలు వాళ్ళు వస్తారో అన్నట్టయితే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదంలో పుట్టిన వాళ్ళు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో పుట్టిన వాళ్ళు, చిత్రా నక్షత్రం 1, 2 పాదంలో పుట్టిన వాళ్ళు వస్తారు. ఇక్కడ చిత్రా నక్షత్రం అనాలి, చిత్తా నక్షత్రం అంటున్నారు చాలామంది, అది చాలా తప్పండి. చిత్ర నక్షత్రం అంటే ఈ యొక్క 9 పాదాలను కూడా పుట్టిన వాళ్ళు కన్యారాశిలోకి లెక్కలోకి వస్తారు.
అయినట్టయితే ఈ కన్యారాశికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూసుకోవాలి. ఫస్ట్ మొట్టమొదటిగా ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఆదాయ వ్యయములు, తర్వాత రాజ్యపూజ్య అవమానములు. ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది నుంచి జరగబోయే సంవత్సర కాల పరిధిలోనూ కూడా ఆదాయము 14, వ్యయము 2, అంటే ఖర్చు తక్కువ ఆదాయం ఎక్కువగా ఉంటుంది, బాగుంటుంది. రాజ్యపూజ్యం 6, అవమానం 7. అంటే మిమ్మల్ని ఎప్రిషియేట్ చేసేవాళ్ళు అంటే పొగిడేవాళ్ళు, డిప్రిషియేట్ చేసేవారు, తిట్టేవాళ్ళు కూడా సమానంగానే ఉంటారు. కాబట్టి మీరు చాలా బ్యాలెన్స్గా ఉంటారని అర్థమవుతుంది. అంటే బ్యాలెన్స్గా ఉండటం కూడా మంచిదే. నెక్స్ట్ ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి ఈ యొక్క ఏ దేవుణ్ణి కూడా పూజ చేస్తే బాగుంటుంది అని కూడా నేను చెప్తున్నాను. గణపతిని ఆరాధన చేయండి, దుర్గాదేవిని ఆరాధన చేయండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. సూర్య నమస్కారాలు చేస్తే మీకు బాగుంటుంది. ఇక చాలామంది ఏ రాయి పెట్టుకోవాలి, ఏ రత్నం పెట్టుకోవాలి అని అడుగుతున్నారు. అంటే ఇక్కడ నక్షత్రాన్ని బట్టి రత్నం పెట్టుకోవడం అనేది ఉంది, ఇక్కడ రాశిని బట్టి కూడా ఒక రత్నం ధరించడం అనేది ఉంది. ఈ యొక్క కన్యారాశికి బుధుడు అధిపతి కాబట్టి ఆ యొక్క బుధునికి మరకతము జాతిపచ్చ ఉంగరం పెట్టుకుంటే చాలా మంచిది. మరకతము రైట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్కి, కుడి చేతి చిటికిన వ్రేలికి 2.5 క్యారెట్ నుండి 3.5 క్యారెట్లో పెట్టుకోండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. అయితే ఇక మనకి మేజర్ ప్లానెట్స్ గురుడు, శని, రాహు, కేతువు. ఈ యొక్క గురుడు, శని, రాహు, కేతు వలన మనకి సంవత్సర ఫలితములు తెలుస్తాయి. తర్వాత శుక్రుడు, రవి, బుధుడు, కుజుడు వీరి వలన మనకి మాస ఫలితములు తెలుస్తాయి. తర్వాత చంద్రగ్రహ వలన దిన ఫలితములు తెలుస్తాయి. కాబట్టి మనం దీన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ కూడా ఇప్పుడు సంవత్సర ఫలితం చెప్పుకుంటున్నాం కాబట్టి మేజర్ ప్లానెట్స్ గురుడు, శని, రాహు, కేతువును మనం తీసుకున్నాము. ఆ యొక్క గురుడు, శని, రాహు, కేతు మనకు ఫలితాలు ఇవ్వాలంటే వారి యొక్క స్థానాలనే బట్టి ఉంటుంది. స్థాన బలమే కానీ తన బలం కాదని అంటుంటాము. అయితే ఇక్కడ తన బలం ఉంటుంది, స్థాన బలం ఉంటుంది. అయితే గురుడు మే 15 నుంచి దశమ స్థానంలో మిథున రాశిలో సంచారం చేస్తాడు. ఈ యొక్క కన్యా రాశి వాళ్ళకి కన్యా, తుల, రుచి, ధనుసు, మకర, కుంభ, మీన, మేష, వృష, మిథునం. అంటే కన్యా రాశి వాళ్ళకి గురుగ్రహ దశమ స్థానం అంటే మిథున రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ శని గ్రహం గురించి మనం చెప్పుకోవాలంటే శని సంవత్సరం అంతా కూడా సప్తమ స్థానంలో మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. అంటే లగ్నాత్తు చంద్రలగ్నాత్తు కూడా సప్తమ స్థానాన్ని మనం చెప్పుకోవాలి. ఇక రాహుకేతువుల గురించి కూడా మనం చెప్పుకున్నట్టయితే 18 మే నుంచి సంవత్సరం అంతా కూడా 6, 12 స్థానాల్లో సంచారం చేస్తుంటారు. ఈ యొక్క సంచారం చేసే సమయంలో ఏ విధంగా రిఫ్లెక్షన్ ఉంటుంది, ఏ విధంగా యాక్షన్ రియాక్షన్ అనేది ఉంటుంది మనం చూసుకోవాలి. మనం కూడా ఒక ఇంటిలో మన స్థానబలం బట్టి మనం రిజల్ట్ చూసుకుంటుంటాం. అదేవిధంగా గ్రహాలు కూడా ఆ విధంగానే అంతే. అదే దీనివలన రిజల్ట్స్ ఏంటి అంటే మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ యొక్క కన్యా రాశి వాళ్ళకి గత సంవత్సరం కంట ఈ సంవత్సరం మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మీ మీద మీకు నమ్మకం వస్తుంది. ఏ పని చేసినప్పటికైనా సరే సక్సెస్ రేట్లో వెళ్తామనే కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతుంటాయి. ఆశావాదం మీలో ప్రబలుతుంది. మీకు ఫ్యూచర్ బాగుంది, భవిష్యత్తు బాగుంటుంది అని ఒక ఆశాదీపం వెలుగుతుంటుంది. అటువంటి మహత్తరమైన కార్యక్రమం ఈ యొక్క గురుగ్రహం మీకు వస్తుంది. తర్వాత మీకు ఆదాయ మార్గాల్ని ఎప్పుడు కూడా రన్నింగ్లో ఆదాయం కాకుండా కొత్తగా ఆదాయంలో వచ్చే మార్గం కూడా ఆలోచన చేస్తుంటారు. అలా ఆలోచన చేయడం కూడా మీకు మంచి ఫలితాలు వస్తుందని చెప్తున్నాను. మీకు ధనము అంటే బ్యాంక్ బ్యాలెన్స్ నిలవ ఉంటుంది. బ్యాంక్ బ్యాలెన్స్ కాదు, ఇంట్లో కూడా బ్యాలెన్స్ నిలవ ఉంటుంది. అది కూడా మీరు ధన కనక వస్తువాహనాల్లో కూడా ఏర్పాటు చేసుకుంటారు. మీరు కొంచెం సర్ప్లస్ అమౌంట్ కూడా దాచి తర్వాత మీరు ఒక గృహాలు కానీ స్థలాలు కానీ కొనుక్కోండి ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీలైనంత వరకు మీరు మీ యొక్క కిత్ అండ్ కిన్స్కి లేదంటే మీ పిల్లలకి కానీ మీ తల్లిదండ్రులకు కానీ ఎవరికైనా సరే లోన్స్ కూడా ఇవ్వగలరు, ఇచ్చే కెపాసిటీ ఉంటుంది. అదే గురుగ్రహ అనుగ్రహం మీకు బాగుందన్నమాట. తర్వాత జాబ్లో ప్రమోషన్స్ ఉంటాయి. వృత్తిలో పదోన్నతి, మీ పదవిలో ఉన్నతి డెఫినెట్గా ఉంటుందండి. దాని గురించి మీరు ఆందోళన చెందనక్కర్లేదు. లేక లైఫ్ పార్ట్నర్ తోటి సత్సంబంధాలు ఉంటాయి. అంటే భార్యకి భర్త, భర్తకి భార్య, లేదంటే బిజినెస్ పార్ట్నరు, వీళ్ళతోటి కాంటాక్ట్స్ చాలా బాగుంటాయి. గత సంవత్సరం గట్రా ఈ సంవత్సరం మెరుగుపరుస్తుంది. తర్వాత మీకు ప్రేమిక హృదయాలు మీకు పరిమళిస్తాయి, ప్రేమ పుష్పాలు పరిమళిస్తాయి, ప్రేమ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. గురు సంచార సమయంలో మీకు వృత్తి వ్యవసాయ నైపుణ్యం మెలకుగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు కూడా మీకు బాగుంటాయి. మీరు వృత్తిలో కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ప్రణాళికలు చేస్తుంటారు. మీకు ఏ వృత్తి చేపట్టిన వాళ్ళకైనా సరే ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉంటాయని. అంటే ఆయురారోగ్య ఐశ్వర్యాలు అన్నట్టయితే వృత్తిలో ఆయుష్ అన్నట్టయితే వృత్తి స్పాన్ పెరుగుతుంది. ఆరోగ్యం అన్నట్టయితే మటుకు హెల్దీ ప్రొఫెషన్ ఉంటుంది. నైపుణ్యం అన్నట్టయితే స్కిల్ ఉంటుంది. అందుకు ఆ ఉద్దేశంలో నేను ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉంటాయని నేను చెప్తున్నాను. తర్వాత ప్రొఫెషన్లో మీకు ముందు చూపు ఉంటుందండి. అంటే మీరు చేసే పనిలో, మీరు చేసే వర్క్లో ముందు చూపు ఉండి తర్వాత దాని ప్రకారంగా మీరు ఇంప్లిమెంట్ చేస్తుంటారు. అది మీకు అన్ని విధాలా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కానీ మీరు చేసినట్టయితే మటుకు విజయ అవకాశాలు ముందుకుంటాయి. మీరు ఆ విధంగా మీ తలంపులో ఉంటాను గాను ఈ యొక్క గ్రహస్థితి అనుకూలంగానే ఉంది. తర్వాత అన్ని విధాలు కూడా మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు ప్రేమికులు ప్రేమ సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ తల్లిదండ్రులు ఒప్పుకుంటారు. మీరు ప్రేమించుకున్న మీరు తల్లిదండ్రులు చెప్పి ప్రేమించుకోండి, ప్రేమించుకోండి, మీకు మంచిది.
తర్వాత వారి యొక్క అనుగ్రహాన్ని, వారి యొక్క ప్రేమని మీరు పొందుతూ ఉంటారు. తల్లిదండ్రుల యొక్క పరిపూర్ణమైన ప్రేమను మీరు పొందే అవకాశాలు ఈ యొక్క రాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి ఉన్నాయి. మీరు ఆర్థికంగా అక్టోబర్ నుంచి కూడా బలపడే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత డిసెంబర్లో కూడా కొంచెం ప్రతికూల వాతావరణం వస్తుంది. ఈ సంవత్సరం డిసెంబర్లో మీకు ప్రతికూల వాతావరణం వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఈ యొక్క వ్యాపారులు, వడ్డీ వ్యాపారస్తులకు బలపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, బలపడతారు. అయినట్టయితే మీకు గౌరవ ప్రతిష్టలు, సంఘంలో నేమ్ అండ్ ఫేమ్ అన్ని విధాలు కూడా బాగుంటుంది. మీరు పేరు ప్రఖ్యాతులు బాగుంటుంది. మీరు దాన ధర్మాలు చేస్తుంటారు. మీరు కించెత్తు కూడా తప్పులు చేసే అవకాశాలు ఎక్కువగా లేవని నేను చెప్తున్నాను. అందరికీ కూడా ఈ యొక్క కన్యారాశి వాళ్ళందరికీ కూడా అధికమైన ఆదాయం వస్తుంది. రాజకీయ నాయకుల్లో మీకు గుర్తింపు వస్తుంది. తర్వాత మీరు గత సంవత్సరం మీకు జరగని పనులన్నీ కూడా ఈ సంవత్సరం జరిగే అవకాశాలు ఉంటాయి. పెండింగ్లో ఉండే వర్కులన్నీ కూడా మీకు సక్సెస్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఆర్థికంగా డెవలప్మెంట్ సమస్యల పరిష్కారం దొరుకుతుంది. మీకు ఫైనాన్షియల్గా సపోర్ట్ దొరుకుతుంది ఈ సంవత్సర కాలంలో. విద్యార్థులకు సక్సెస్ రేట్ బాగుంటుంది. ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అవుతారు. వీరు అనుకున్న మార్కులు, అనుకున్న టార్గెట్ రీచ్ అవుతారు. తర్వాత ఎంప్లాయ్మెంట్ బాగుంటుంది. మీరు పోటీ పరీక్షలో మీరు తట్టుకునే ధైర్యం మీకు ఉంటుంది. అయితే జాబులో సమస్యలు ఉన్న వాళ్ళు కూడా మీరు జాబు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తర్వాత మీకు మీ పిల్లల విషయంలో అన్ని విధాలు కూడా బాగుండే అవకాశం ఉంది. ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా ఉంటాయి. మీ పిల్లలు మీరు చెప్పినట్టుగా వింటారు. మీ పిల్లలకి అవసరమైన ప్రతి కూడా అవసరమైన అన్నీ కూడా మీరు సమకూరుస్తుంటారు. అన్ని విధాలు బాగుండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత లవ్ మ్యారేజెస్ సక్సెస్ అవుతాయి. అంటే ప్రేమ వివాహాలు, అంటే ఇక్కడ మీరు వేసుకునే ప్రతి స్టెప్ కూడా విజయవంతంలోకి వెళ్తుందని నేను చెప్తున్నాను. తర్వాత మటుకు మీకు దూర ప్రయాణాలు కూడా కలిసి వస్తాయండి. అంటే మీకు లాంగ్ డిస్టెన్స్లో మీరు వెళ్ళే ప్రయాణాలు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు రీసెర్చ్ చేసే వాళ్ళకి ఇది మంచి అవకాశము. తర్వాత దూర ప్రయాణాలు వెళ్ళే వాళ్ళకి ఇది అవకాశము. నేను మీకు లోగడ పాస్పోర్ట్ వీసా రాకపోతే ఈ సంవత్సర కాలంలో వస్తుంది. మీరు ఫారెన్లో సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ తల్లిదండ్రులను కూడా మీ యొక్క విదేశాలకు తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది. వివాహం అయిన వాళ్ళకి సంతానం కలుగుతుంది. సంతానం కలిగిన వాళ్ళకి సంతానం అభివృద్ధిలో ఉంటుంది. అయితే మీరు ఇన్ని ఉన్నప్పటికైనా సరే కొంచెం జాగ్రత్తగా వాహనాలతో జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలు మంచిది. ఇరుగు పొరుగు వారితో కూడా మాట మాట పట్టింపు లేకుండా చేసుకోండి. మీకు అది కూడా బాగుంటుంది.
నెక్స్ట్ ఫారెన్ ట్రేడ్ అంటే విదేశీ వాణిజ్యం మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా బాగుంటుంది. అదేవిధంగా బిజినెస్ మాన్స్ ప్రొపరేటర్స్ కూడా చాలా బాగుండే అవకాశాలు ఉన్నాయి. ఇక మనకి నెక్స్ట్ రాహు గురించి, కేతు గురించి చెప్పుకుందాము. పుష్యరాశిగతుడైన రాహువు 12 ఇంట్లో, కేతువు అనుకూలమైన వాతావరణం ఇస్తారండి. అంటే కేతువు 12 ఇంట్లోనూ కూడా, రాహువు 6 ఇంట్లోనూ, షష్ఠరాశిగతుడు 6 ఇంట్లో కూడా ఉన్నాడు కాబట్టి మీకు అనుకూలమైన వాతావరణాన్ని, అంటే షష్ఠరాశి అన్నట్టయితే 6 ఇంట్లో ఉండే రాహువు, తర్వాత ద్వాదశ కేతువు అంటే 12 ఇంట్లో ఉన్న కేతువు మీకు అనుకూల వాతావరణాన్ని ఇస్తాడు. ఎక్కువగా రాహుకేతువులు మీకు అబ్రాడ్ ఛాన్సెస్ కలగజేసే అవకాశాలు, ఆధ్యాత్మికత కలగజేసే అవకాశాలు, మీకు గత జన్మలో ఉండే పీడ పరిహారాలు తొలగించే అవకాశాలు అన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా తొలగుతుంటాయి. మీకు ఆధ్యాత్మిక దృష్టితో ఉంటారు. మీరు మీ ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన మాట వింటుంటారు. దేవుని యొక్క పూజా కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. తర్వాత దేవుని యొక్క బ్లెస్సింగ్స్ మీకు అన్ని విధాలు కూడా బాగుంటాయని నేను చెప్తున్నాను. అయితే ఏది ఏమైనప్పటికైనా సరే మీరు అనేక రకాలుగా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం పీడకలలో బ్యాడ్ డ్రీమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీకు క్రానిక్ డిసీజెస్ కూడా కొన్ని ఉన్నవి, అవి రేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. స్కిన్ ర్యాషెస్ తోటి చాలా జాగ్రత్తగా ఉండండి. స్కిన్ ర్యాషెస్ రాకుండా ప్రోటీన్ ఈ యొక్క మీకు హైపోథైరాయిడ్ కూడా రాకుండా చూసుకోండి. చూసుకుంటే అన్ని విధాలు కూడా బాగుంటుంది. మీకు ఏది ఏమైనప్పటికైనా సరే ఆధ్యాత్మిక కేంద్రాన్ని కూడా మీరు దర్శిస్తూ ఉంటారు. తర్వాత అన్ని విషయాలు కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. మీకు ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి బుధుని యొక్క అనుగ్రహం మీకు బాగుంటుంది. నెక్స్ట్ మీకు ఏంటంటే మీరు గణపతిని ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని కానీ, లేదా అన్నట్టయితే ఓం శ్రీం హ్రీం క్లీం గ్లోం గం గణపతియే వరవరద సర్వజనమే వశమానే స్వాహ అనే మంత్రాన్ని కానీ, లేదు అన్నట్టయితే మీకు ఓం హ్రీం ఘృణి ఆదిత్యాయ స్వాహ అనే మంత్రాన్ని కానీ, ఓం కాత్యాయనాయ విద్మయే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కూడా మీరు చదువుతూ ఉండండి. మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక రాశి గురించి నేను చెప్తాను. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. అనుక్షణము కూడా సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి.
దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.